శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామ. ఓం నమో భగవతే వాసుదేవాయ నమః. ఉపనిషద్దర్శనం ఋగ్వేదాంతర్గత ఉపనిషత్తులలో ఆరవది మద్గలోపనిషత్. శ్లోకం శ్రీ మత్స్యరూప సూక్తార్థం పూర్ణానంద కళేబరం పురుషోత్తమ విఖ్యాతం పూర్ణం బ్రహ్మ భవామ్యహం. పురుషోక్తం అర్థాన్ని గురించి వ్యాఖ్యానిస్తున్నాం. పురుష పురుష సంహిత అనే గ్రంథంలో పురుషోక్తం పురుష సూక్తం అర్థం గురించి స సంగ్రహంగా చెప్పబడింది. ఈ సూక్తంలోని మొదటి పదం సహస్ర సహస్ర శీర్ష అన్న చోట సహస్ర అనే పదం అక్కడ అనంత శబ్దం వాచకం శబ్దవాచకం అనగా సహస్ర శీర్ష అంటే అనేకమైన శిరస్సులు కలవాడు అని అర్థం. దశాంగులం అనే పదానికి అనంతమై అనంతజనం అనంతయోజనం అని అర్థం. ఈ సూక్తంలోని సభూమి విశ్వం సభూ ఈ సూక్తంలోని సభూమిం విశ్వం విశ్వతో వృత్య అన్న వాక్యానికి విష్ణువు దేశ దేశం ప్రదేశంలో వ్యాప్తి చెప్పబడింది. అలాగే యథాచ యచ్చ భవ్యం అన్నదానికి కాలతః వ్యాప్తి చెప్పబడింది. మూడవ మంత్రానికి విష్ణువు ప్ర మోక్ష ప్రదత్వం చెప్పబడింది. ఏ ఏతావాస ఏతావాస సన్యా సన్యమహిమ అన్న వాక్యంతో శ్రీవై శ్రీవారి వైభవం చెప్పబడింది. దీనివల్లనే చతుర్వ్యూహం శరీర పురుషుడు, ఛంద పురుషుడు, వేద పురుషుడు, మహాపురుషుడు అనే బహువచనంలో చెప్పబడింది. ప్రతి దూర్ధ్వ ఉద్వైత్వ ఉద్వైప పురుష త్రిపాదూర్ధ్వ ఉద్వత్ప పురుష అన్న చోట అన్న చోట అనిరుద్ధుడు వైభవం చెప్పబడింది. తస్మాద్విరాడ జాతయ అనే మంత్రంలో శ్రీవారి మంచి శ్రీవారి నుంచి ప్రకృతి పురుషులు ఉద్భవించారన్న విషయం చెప్పబడింది. యత్పురుషేణ హమీష యత్పురుషేణ హమీష దేవయజ్ఞ మనుష్ మాననత్వ అనే మంత్రంలో సృష్టి యజ్ఞం వర్ణించబడింది. సప్తాన్యాసన్ పరి పరిదతః త్రిస్ప త్రిస్ త్రిసస్పప్త సమిధ త్రిసస్పప్త సమిధ కృత అన్న అన్నదానిలో పరిధులు సమిధులు చెప్పబడ్డాయి. తం యజ్ఞం అనే మంత్రంలో సృష్టి యజ్ఞం మోక్షం గురించి చెప్పబడింది. తస్మాద్యజ్ఞాచరహిత అన్న మంత్రంలో జాగ జగత్ సృష్టి గురించి చెప్పబడింది. వేదాహమేతం పురుషం పురుషం మహాంతం అనే మంత్రంలో దాత పురుషాస్తం అనే రెండు మంత్రాల ద్వారా శ్రీవారి వైభవం చెప్పబడింది. యజ్ఞేన అనే మంత్రంలో సృష్టికి మోక్షానికి ఉపసంహారం చెప్పబడింది. ఈ ఎవడు దీని గురించి పురుష సూక్తం అంటే అంటే ఎవడు దీని గురించి పురుష సూక్తం అంతరార్థం తెలుసుకుంటాడో వాడు మోక్షాన్ని పొందుతాడు. అప్పుడు మద్గలోపనిషత్తులో విస్తారంగా ప్రతిపాదించబడ్డ పురుష పురుష సూక్త వైభవాన్ని వాసుదేవుడు ఇంద్రుడికి ఉపదేశించాడు. అయితే ఇంకా అందులోని సూక్ష్మ విషయాల్ని వినాలనే కోరికతో ఇంద్రుడు నమస్కరించి అక్కడే నుంచున్నాడు. అప్పుడు శ్రీవా శ్రీవారి ఇంద్రుడి అప్పుడు శ్రీవారు ఇంద్రుడికి పరమరహస్యమైన ఆ విషయాన్ని రెండు ఖండాలు ఖండాల్లో వివరించాడు. ఆ రెండు ఖండాలే ఇప్పుడు చెప్పబడుతున్నాయి. సహస్ర శీర్షాలతో ఉండే పురుషుడని ఎవడు చెప్పబడుతున్నాడో అతడు నామరూప జ్ఞానాలకు గోచరం కానివాడు. ఆయన సంసారులకి అతి కష్టమైన విషయాల్ని వదిలించటానికి ఎన్నో క్లేశాలు పడుతున్న దేవతల బాధల్ని సంహరించాలనే కోరికలతో సహస్ర కళావయవాలు కలిగి కలిగి కళ్యాణప్రదమై చూడటంతోనే మోక్షాన్ని ప్రసాదించే వేషాన్ని అంటే అవతారాన్ని ధరించేవాడు. ఆ మహాపురుషుడు ఆ మహావిష్ణువు ఆ వేషంలో భూమ్యాది లోకాల్ని వ్యాపించి అనంత యోజనాల ప్రాంతాల్ని ఆక్రమించాడు. మహాపురుషుడైన శ్రీమన్నారాయణుడే భూత భవిష్యత్ వర్తమాన కాలాలుగా మారాడు. ఈ విధంగా ఆయన త్రిలోకాల్లో ఉన్నాడు. అందరికీ ప్ర మోక్షప్రదుడయ్యాడు. ఆయన మహిమ ఎంతో గొప్పది. ఆయన గొప్ప వస్తువు కన్నా గొప్పవాడు. ఆయన గొప్ప వస్తువు కన్నా గొప్పవాడు. అతడి కన్నా గొప్పవాడు లేడు. ఆ మహాపురుషుడే అతను తాను నాలుగు భాగాలుగా చేసుకొని ఆ మహాపురుషుడే తనను తాను నాలుగు భాగాలుగా చేసుకొని తన మూడు పాదాలతో తన మూడు పాదాలతో ఆకాశమంతా వ్యాపించాడు. నాలుగు నాలుగో భాగమైన అనిరుద్ధ నారాయణుడి రూపంలో సర్వప్రపంచంగా మారాడు. ఆ పాద నారాయ నారాయణుడు ఈ జగత్తును సృష్టించటానికి ప్ర ప్రకృతిని పుట్టించాడు. ఆయన పూర్ణకాయుడు, అన్ని కోరికలు తీరినవాడు, కోరికలు లేనివాడు కనుక ఆయన సృష్టికి సృష్టిని ఏ చేయలేదు. అప్పుడు అనిరుద్ధ నారాయణుడు బ్రహ్మకి సృష్టి చేయటం గురించి ఇలా ఉపదేశించాడు. ఓ బ్రహ్మదేవ, నీ ఇంద్రియాలని యాజకుల యాజకులుగా ధ్యానించు. దృఢమైన గ్రం గ్రంథులు కలిగి కోసం గ్రంథులు కలిగి కోసంలా ఉన్న కళేబరాన్ని హవిస్సుగా తలచి నన్ను హవో హవిరో నన్ను హవిర్భోక్తగా తలుచుకొని, అలాగే వసంతకాలాన్ని వాజ్యంగా, గ్రీష్మ ఋతువుని గ్రీష్మ ఋతువుని నిర్మలంగా, శరదృతువుని హవిస్సుగా ధ్యానించు. ఈ విధంగా అగ్నిలో హోమం చేస్తే అంగస్పర్శ వల్ల కళేబరం వజ్రంగా అవుతుంది. తరువాత నీవు ఎంతోమంది జీవుల్ని ప్రాణుల్ని సృష్టించగలవు. అలా అలా స్థావరజంగమాత్మకమైన జగత్తు రూపొందుతుంది. జీవాత్మ పరమాత్మల సంయోగం వల్ల మోక్షం లభిస్తుంది. ఇదే సృష్టి యజ్ఞం. ఎవడు ఈ సృష్టి యజ్ఞం గురించి తెలుసుకుంటాడో, మోక్షం పొందే విధానం గురించి తెలుసుకుంటాడో అతడు సకల జీవుల్లో ఒక్కడే దేవుడిగా అనేక విధాలుగా కనబడుతుంటాడు. ఆత్మపురుషుడు పుట్టుకలేని వాడైనప్పటికీ అనేక విధాలుగా వాడుతున్న పుడుతున్నట్టు కనిపిస్తూ కనిపిస్తాడు. ఈ పురుషుడిని అద్వజ్యపులు అద్వజ్య ఈ పురుషుడిని అధ్వర్యులు అగ్ని అని ఉపాసిస్తారు. యజస్సు అనేది ఈ సర్వాన్ని కలుపుతుంది. దీన్నే ఛందోగుణాలు సామం అంటారు. సర్వం దీనిలోనే ప్రతిష్ఠితమై ఉంది. సర్పాలు విష్ణు విషమని, సర్వవేత్తలు సర్పమని, దేవతలు ఊర్ధ్వ ఊర్గ అని, మనుష్యులు ధనమని ధనమని, రాక్షసులు మాయ అని, పితృదేవతలు స్వధ అని, దేవజనవేత్తలు దేవజనమని, గంధర్వులు రూపమని, అప్సరసులు గంధమని, ఈ విధంగా ఎవరెవరు ఏ ఏ రీతుల్లో ఉపాసిస్తారో వారికి అలాగే అవుతుంది. కనుక విప్రుడు విప్రుడైన వాడు నన్ను పరమ పురుషమనే పురుషుడు పురుషరూపమైన బ్రహ్మరూప బ్రహ్మ బ్రహ్మనే భావించాలి. బ్రహ్మస్వరూప బ్రహ్మస్వరూపుడైన నన్ను ఎవడు ఈ విధంగా తెలుసుకుంటాడో వాడు నా అనుగ్రహాన్ని పొందుతాడు. ఆ బ్రహ్మం అనేది తాపత్రయాలకి అతీతమైనది, ఇరుకోశాల నుంచి వినిర్ముక్తమైంది, షడూర్యాలు షడూర్యలు లేనిది, పంచకోశాలకి అతీతమైనది, సద్భావి సద్భావికరాలు లేనిది, ఈ విధంగా సర్వ విలక్షణమైనది. తాపత్రయం అంటే ఒకటి ఆధ్యాత్మికం, రెండు ఆది భౌతికం, మూడు ఆది దైవికం అని కర్త కర్మ కార్యం కర్త కర్మ కార్యం అని అని జ్ఞా జ్ఞాత జ్ఞానం ధ్యేయం అని భోక్త భోగం భాగ్యం అని మూడు విధాలుగా. ఇవో ష షట్కోశాలు అనగా ఒకటి త్వక్ అంటే చర్మం, రెండు మాంసం, మూడు సూతని, నాలుగు అస్థి అంటే ఎముక, ఐదు స్నాయువు, ఆరు యజ్ఞ అనేవి అరిషడ్వర్గాలు అంటే ఒకటి క్రోమం, రెండు ఒకటి కామం, రెండు క్రోధం, మూడు లోభం, నాలుగు మోహం, ఐదు మద, ఆరు మాత్సర్యాలు అనేవి. పంచకోశాలు అంటే ఒకటి అన్నమయ, రెండు ప్రాణమయ, మూడు మనోమయ, నాలుగు విజ్ఞానమయ, ఐదు ఆనందమయ కోశాలు అనేవి. షడ్భావాలు షడ్భావాలు అంటే ప్రియత్వం ఒకటి ప్రియత్వం, రెండు జననం, మూడు వర్ధనం, నాలుగు పరిణామం, ఐదు క్షయం అనా ఐదు క్షయం అనాశనం అనేవి. షడ్ షడూర్ములు అంటే ఆకలి ఒకటి ఆకలి, రెండు దప్పిక, మూడు ఈ లోక లోకం, నాలుగు మోహం, ఐదు జర అంటే వ్యాధి, ఆరు ఆమరణం అనేవి. షడ్భ్రమలు అంటే ఒకటి కుల, రెండు గోత్ర, మూడు జాతి, నాలుగు వర్ణ, ఐదు ఆశ్రమ, ఆరు రూపాలు అనేవి. ఇవన్నీ కలిగి ఉన్నందువలనే పరమపురుషుడు జీవ జీవుడవుతున్నాడు. అంతేగాని ఆయన జీవు జీవుడి కన్నా వేరు కాడు.
ఎవడైతే ఈ ఉపనిషత్తుని అధ్యయనం చేస్తాడో వాడు అగ్నిలాగా, వాయువులాగా, ఆదిత్యుడిలాగా పవిత్రుడవుతాడు. రోగాలు లేనివాడు అవుతాడు. మహాపాతకాల నుంచి పవిత్రుడవుతాడు. సురాపానదోషం నుంచి, అమా అమాభ్యగమన దోషం నుంచి, స్వర్ణాస్తో స్వర్ణాస్తేయ దోషం నుంచి, వేదాలు వదిలేసిన దోషం నుంచి, గురుసేవ వదిలేసిన వదిలేసిన అభ్యక్ష భక్షణం చేసిన దోషాల నుంచి, ఉగ్ర ప్రతిగ్రహం నుంచి, పరదారాగమనం నుంచి పవిత్రుడవుతాడు. క్రోధ లోభ లోభమోహ మదమాత్సర్యాల నుంచి బాధించబడిన బాధింపబడిన అన్ని రకాల పాపాల నుంచి విముక్తుడవు విముక్తి పొందుతాడు. అతి రహస్యంగా రాజగుహ్యం, దేవగుహ్యం, అతి గోప్యం గోప్యం అయిన ఈ పురుష సూక్తాన్ని దీక్ష లేక లేని వాడికి ఉపదేశించకూడదు. సమ సాంప్రదాయం తెలియక వాడికి, యజ్ఞాలు చేయని వాడికి, విష్ణు భక్తుడు కాని వాడికి, యోగి కాని వాడికి, ఎక్కువగా సంభాషించేవాడికి, అప్రియాలు మాట్లాడేవాడికి, సంతోషం లేనివాడికి, వేదం చదివిన వాడికి ఉపదేశించకూడదు. వేదం చదవని వాడికి ఉపదేశించకూడదు. ఈ పురుష సూక్త రహస్యాన్ని ఎరిగిన గురువు కూడా ఒక పవిత్రమైన ప్రదేశంలో కూర్చొని మంచి తిథి వార నక్షత్రాలు చూసుకొని మహాపురుషుడిని ధ్యానించాలి. తరువాత సద్గుణాలు కలిగిన శిష్యుడు కుడి చెవిలో పురుష సూక్తార్థాన్ని ఉపదేశించాలి. బయటికి చెప్పకూడదు, చెవిలోనే చెప్పాలి. ఇలా బోధిస్తేనే చెప్పిన గురువు, విన్న శిష్యుడు ఇద్దరూ ఈ జన్మలోనే మహాపురుషులు అవుతారు అని ఈ ఉపనిషత్ చెబుతోంది. సమాప్తం. జై శ్రీరామ్.